Telugu biggest reality show Bigg Boss Telugu season nine ఎంతో ఆసక్తికరంగా ముగిసిపోయింది. దాదాపు షో అయిపోయి రెండు వారాలు కూడా దాటినప్పటికీ నేటికి బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్కి సంబంధించిన విషయాలు ఎప్పటికప్పుడు ఆసక్తికరంగా మారుతూ ఉన్నాయి. దానికి గల కారణం మిగతా సీజన్తో పోల్చుకుంటే ఈ సీజన్లో ఉన్న ప్రత్యేకత అని చెప్పాలి. అదేంటయ్యా అంటే కామనర్స్ అంటూ, సెలబ్రిటీస్ అంటూ, పైగా అగ్ని పరీక్ష అనే ఒక స్పెషల్ కాంటెస్ట్ ద్వారా కామనర్స్ని సెలెక్ట్ చేసుకొని హౌస్లోకి పంపించారు. కామనర్స్ హౌస్లోకి అడుగుపెట్టి సెలబ్రిటీస్తో గట్టి పోటాపోటీనిస్తూ ఆడి నూట ఐదు రోజుల తర్వాత ఓ కామనరే హౌస్లో విన్నర్గా గెలిచి కప్పు తీసుకుని వెళ్ళిన వైనం. మరి అతడు ఎవరో కాదు, పవన్ కళ్యాణ్ పడాల. ఇక పవన్ కళ్యాణ్ పడాల గురించి కూడా ఎన్నో రకరకాల విషయాలు. అందులోనూ టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో ఒక కంటెస్టెంట్గా మొదటి రోజు నుండి చివరి రోజు వరకు తన ఆట తీరుతో ఆడుతూ వస్తున్న తనూజ పుట్టస్వామిని చూసి ప్రతి ఒక్కరూ తనూజ అనే విన్నర్ అవుతుంది అనుకుంటే రన్నరప్గా నిలవడం చివరి నిమిషంలో అభిమానులందరినీ కాస్తంత నిరుత్సాహపరిచింది. కాకపోతే రన్నరప్గా నిలిచి కప్పు అయితే గెలుచుకోలేదు, కానీ తమ గుండెల్లో ఎప్పుడు స్థానాన్ని సంపాదించావు, ఎప్పుడు విన్నర్వే నువ్వు మాకు మాత్రం అంటూ ఆమెని ఫాలో అవుతున్న ఫాలోవర్స్, అభిమానులు ఎమోషనల్గా ఆమెకి సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఇక హౌస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా విన్నర్గా నిలిచిన కళ్యాణ్ పడాల గురించి మాత్రమే కాదు, మొదటి నుంచి అత్యంత ఆసక్తికరంగా ఆడుతూ హాట్ టాపిక్గా నిలిచిన తనూజ పుట్టస్వామికి సంబంధించిన విషయాలు కూడా నేటికి నెట్టింట్లో వైరల్ అవుతూ వస్తూ ఉన్నాయి. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక ఆసక్తికరమైన విషయం. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఒక సెలబ్రిటీగా హౌస్లోకి అడుగు పెట్టడం కంటే ముందే మన తెలుగు డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా ముద్దమందారం డైలీ టీవీ సీరియల్తో అందరినీ ఆకట్టుకున్న తనూజ మాత్రమే కాదు, అదే సీరియల్లో సీరియల్ హీరోగా నటించిన పవన్ సాయికి సంబంధించిన విషయాలు కూడా. హౌస్లోకి అడుగు పెట్టడం ముందు వరకు కూడా తనూజ, pawan sai ముద్దమందారం సీరియల్లోని వీళ్ళ కెమిస్ట్రీని చూసి చాలామంది వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారని, పెళ్లి చేసుకోబోతున్నారని రకరకాల రూమర్లు కూడా వచ్చాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే మరి చాలా రోజుల తర్వాత pawan sai తనూజ పుట్టస్వామి గురించి వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు నెట్టింట్లో వైరల్ అయ్యాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, ఎప్పుడైతే Bigg Boss Telugu season nine ముగిసిపోయిందో హౌస్లోని కంటెస్టెంట్స్ గురించి, ఆట తీరు గురించి, తమ అభిమాన కంటెస్టెంట్స్ గురించి ఎవరైతే చాలా బాగా ఫాలో అవుతున్నారో, ముఖ్యంగా బుల్లితెర ఆర్టిస్టులు చాలామంది రకరకాల విషయాలను పంచుకున్నారు. అందులోనూ తనూజాకి మాత్రం విపరీతమైన అభిమానులు, విపరీతమైన సపోర్ట్ బుల్లితెర ఆర్టిస్టుల నుంచి వచ్చింది. కారణం దాను తను కూడా ఒక సీరియల్ యాక్ట్రెస్ అవ్వడంతో. అందులోనూ హౌస్లో ఉన్నప్పుడే తనని తనతో మాట్లాడడానికి pawan sai, అంతేకాకుండా సీరియల్ యాక్ట్రెస్ అయిన హరిత కూడా రావడం జరిగింది. హరిత అని ఎమోషనల్గా అమ్మ అని పిలుస్తూ ఉంటుంది మన తనూజ. మరి అలాంటి pawan sai తనూజ గురించి కొన్ని ఆసక్తికరమైన కమెంట్స్ చేశారు. ఇక ఆయన చెప్పుకొస్తూ తనూజ ఆట తీరు మొదటి నుంచి చాలా బాగా ఆడింది. కాకపోతే రాను రాను రోజులు దగ్గర పడుతున్న కొద్దీ ముఖ్యంగా భరణితో ఆమెకున్న ఎమోషనల్ బాండింగ్ చాలా సందర్భాల్లో తనని వీక్ అయ్యేలా చేసింది. కొన్ని సందర్భాల్లో తాను తీసుకోవాల్సిన రైట్ డెసిషన్స్ కూడా తీసుకోలేకపోవడం, కొద్ది కరెక్టా కాదా అని సందిగ్ధంలో పడుతూ ఆమెని కొన్ని బోల్డ్ డెసిషన్స్ తీసుకోలేకపోవడం, మరోపక్క ఓ పక్క డెమాన్ పవన్ కావచ్చు, మరోపక్క పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళిద్దరితో కూడా మంచి రిలేషన్షిప్ ఉంటూ ముఖ్యంగా పవన్ కళ్యాణ్తో ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడంతో చాలా సందర్భాల్లో చివరి రోజుల్లో పవన్ కళ్యాణ్ని సపోర్ట్ చేస్తూ రావడం జరిగింది. అలా ఆ చివరి రోజుల్లో తనూజ తాను తీసుకున్న కొన్ని నిర్ణయాలు తప్పుడు కొన్ని తాను తీసుకున్న కొన్ని తప్పుడు నిర్ణయాల వల్లే అక్కడ కాస్తంత వీక్గా కనిపించడం వల్ల ఓట్ల మెజారిటీ కూడా తగ్గినట్లుగా అనిపించింది. కాకపోతే మొదటి నుంచి తనూజ మాత్రం చాలా బాగా ఆడుతూ వచ్చింది. నా దృష్టిలో తను కప్పు గెలుచుకున్నా గెలుచుకోకపోయినా తన స్ట్రెంగ్త్ ఏంటో అందరికీ నిరూపించింది. ఎందుకంటే తాను పర్సనల్గా నాకు బాగా తెలుసు, తన వ్యక్తిగత జీవితంలో ఎన్నో ఇబ్బందులని కష్టాలను ఎదుర్కొని వచ్చిందని, చివరి రోజు వరకు హౌస్లో అడుగు పెట్టేంత ముందు వరకు కూడా తాను హౌస్లోకి వెళ్తున్నానన్న సంగతి తన తండ్రికి కూడా తెలియదని, తన తండ్రి తనతో మాట్లాడట్లేదని ఎప్పుడూ తనతో చెప్తూ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉండేది. కాకపోతే తనకి నేను ఎప్పుడు ధైర్యం చెప్తూ ఉన్నాను. ఒక ఫ్రెండ్గా, ఒక గైడ్గా, ఒక ఫిలాసఫర్గా తనకి ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉంటూ ఉంటాను. అలాంటి తనూజ చాలా బాగా ఆడింది. ఆ కొన్ని విషయాల్లో మాత్రం తాను ఇంకొంచెం గట్టి నిర్ణయాలు తీసుకొని ఉంటే బాగుండేది అనిపించింది. కాకపోతే తాను కప్పు గెలవకపోయినా తాను ఒక స్ట్రాంగ్ లేడీగా, ఒక విన్నర్గా, లేడీ సింగంగా అందరికీ బాగా దగ్గరైపోయింది అంటూ pawan sai మొట్టమొదటిసారిగా హౌస్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత తన బెస్ట్ ఫ్రెండ్ సీరియల్ యాక్ట్రెస్ అయిన తనూజ గురించి మాట్లాడుకొచ్చాడు. మరోపక్క తనూజ కూడా తనపై వస్తున్న ఈ రూమర్లకు ఒక చెక్ పెట్టేసింది. అందరూ అనుకున్నట్లుగా pawan sai తన వ్యక్తిగత జీవితంతో ముడివేసుకున్న వ్యక్తి అంటే తనకున్న రిలేషన్షిప్ ఏంటి అన్న విషయాన్ని బట్టబయలు చేసింది. తన జీవితంలో ఎవరైనా ఇంపార్టెంట్ వ్యక్తి ఉన్నాడు అంటే అది pawan sai అని, తనకు సంబంధించిన ఎలాంటి నిర్ణయాలైనా తనతో కలిసి చర్చించి నిర్ణయం తీసుకుంటుందని, తనకి ఎంతో సపోర్ట్ చేస్తూ ఉండే ఒక మంచి ఫ్రెండ్ అని, గైడ్ అని, ఫిలాసఫర్ అని, ఇలా ఎన్నో సందర్భాల్లో తాను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఎమోషనల్గా లోగా ఉన్నప్పుడు కూడా తనకి ధైర్యం చెప్తూ తనని ముందడుగు వేసేలా చేసిందే తన బెస్ట్ ఫ్రెండ్ అని, అందరూ అనుకుంటున్నట్లుగా తమ మధ్య ఎలాంటి రిలేషన్షిప్ లేదని, ఒక మంచి ఫ్రెండ్ నా జీవితంలో నాకు దొరికిన ఒక అతి అరుదైన వ్యక్తి అంటూ తనూజ కూడా pawan sai గురించి ఆవిడ వెలుగులోకి తీసుకొచ్చిన విషయం రీసెంట్గా ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. అదండి మరి Bigg Boss Telugu season nine గడిచిపోయి రెండు వారాలు దాటినప్పటికీ ఎన్నో రకరకాల విషయాలు, ముఖ్యంగా తనూజ గురించి వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే తనూజ గురించి అన్ని బాగా తెలిసిన ఆమె బెస్ట్ ఫ్రెండ్ సీరియల్ హీరో అయిన pawan sai వెలుగులోకి తీసుకొచ్చిన విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.